Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. అలాగే కొత్త ప్రోడక్ట్ అయితే వచ్చింది, ఓన్లీ ఫ్లవర్ కోసమే. పూత బాగా రావాలనుకుంటే ప్రోడక్ట్ అయితే వాడండి. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ అయితే ఈరోజు రెండు లక్షల నలభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Two lakh forty thousand boxes Anantapuram tomato stock. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. One fifty rupees to three hundred rupees third quality. ఇక అనంతపురంలో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికాయి. Three hundred rupees to five hundred rupees second quality. First క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Five hundred rupees to six fifty rupees first quality. ఇక అనంతపురంలో ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Seven hundred rupees Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. One fifty rupees to three hundred rupees third quality. కలికిరిలో second క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే పలికాయి. Three fifty rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల వరకు అయితే పలికాయి. Five hundred rupees to six hundred rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Six twenty rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.